హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను hyderabadi స్టైల్ mutton dalcha చేస్తున్నాను. సొరకాయ, కందిపప్పు, పచ్చిశనగపప్పు, mutton వీటన్నిటి మేళవింపుతో mutton dalcha చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఇది చాలా ఆరోగ్యవంతమైనది కూడా. నేను సింపుల్గా మీకు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ప్రతి ఒక్కళ్ళు చేసుకుని హ్యాపీగా తినవచ్చు. ఒక మంచి రుచికరమైన వంట అన్నమాట ఇది. ఇంకా ఆలస్యం ఎందుకు, వంట మొదలు పెట్టేద్దాం. ఓకే, ఆ mutton dalcha కావాల్సిన పదార్థాలను ఇక్కడ ఉన్నాయండి, ఒకసారి చూడండి. ఏడు వందల యాభై గ్రాములు mutton తీసుకున్నానండి. దాంట్లోకి ఇదిగోండి నా ఈ సైజ్ అంతా, చేయి సైజ్ అంతా ఒక సొరకాయ ముక్క తీసుకున్నాను. అలాగే రెండు చెంచాలు అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఇది ఇప్పుడే నానబెట్టి పెట్టేసుకుందాము. ఓకే, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, అలాగే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, మీడియం సైజు ఉల్లిపాయలు రెండు, గంట పైనే నానబెట్టుకున్న ఆరు చెంచాల కందిపప్పు, ఆరు చెంచాలు పచ్చిశనగపప్పు. ఇవండి మన mutton dalcha కావాల్సిన పదార్థాలు. ఓకే, ఇప్పుడు సొరకాయ కోసుకుని ఉల్లిపాయలు కూడా కోసేసుకుందాం. ఇవి రెండు ప్రాసెస్లు అండి. మటన్గా ఒక ఉల్లిపాయ, సొరకాయగా ఒక ఉల్లిపాయ అన్నమాట. అందుకనే రెండు సగాలు చేస్తున్నాను. ఈ రెండు వేరు వేరుగా పక్కన పెట్టుకుంటా. ఓకే, ముందుగా రెండు చెంచాలు ఆయిల్ వేసుకుందాం. రెండు బిర్యానీ ఆకు, రెండు ఇంచులు దాల్చిన చెక్క, నాలుగు ఇలాచి, నాలుగు లవంగాలు. నూనె వేడెక్కగానే వేసేసుకుందాం.
వెంటనే కోసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాక రెండు చెంచాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోగానే కడిగి పెట్టుకుని ఏడు వందల యాభై గ్రాములు mutton వేసుకుందాం. చిటికెడు పసుపు, ఒక చెంచా కారం, రుచికి సరిపడా ఉప్పు, ఈ మూడు బాగా కలుపుకొని రెండు నిమిషాలు బాగా వేయించుకుందాం. ఇలా రెండు నిమిషాలు బాగా వేగిన తర్వాత టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ పోసుకుని బాగా కలుపుకుందాం. ఇదంతా ఒకసారి ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుందాం. ఇది ఇలా మూత పెట్టి సన్న మంట మీద ఒక్క ఇరవై నిమిషాల పైన ఉడకబెట్టుకోవాలి. అదే కుక్కర్లో వేసుకునే వాళ్ళు ఎనిమిది నుంచి తొమ్మిది విజిళ్ళు సన్న మంట మీదే mutton బాగా ఉడకపెట్టుకోవాలి. ఈ mutton dalcha ప్రాసెస్ అంతా సన్న మంట మీద జరగాలి. అలా సన్న మంట మీద చేసుకుంటేనే ఈ mutton dalcha అనేది మంచి రుచి వస్తుంది అనమాట. ఇది మాత్రం పక్కా గుర్తుపెట్టుకోండి, సన్న మంట మీదే పెట్టుకోవాలి. ఇరవై నిమిషాలు అయిపోయిందండి, మూత తీస్తున్నాను. ముక్క పర్ఫెక్ట్గా ఉడికిందండి, కాలుతుందండి. ఇప్పుడు నానబెట్టుకున్న శనగపప్పు, కందిపప్పు వేసుకుందాం. ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ నీళ్లు పోసుకుందాం. ఇదంతా ఒక్కసారి ఇలా బాగా కలుపుకొని మూత పెట్టేసుకుని సన్న మంట మీదే పప్పు ఉడికే వరకు ఉడకబెట్టుకోవాలి. మూత తీసి చూద్దామండి. ఉడికిందండి పప్పు బాగానే. ఇప్పుడు దీన్ని బాగా మెదుపుకోవాలి. చూసారా, పప్పు అనేది బాగా మెత్తగా అయింది. ఈ విధంగా ఉండాలన్నమాట మెదుపుకుంటే. ఇప్పుడు ఈ కుండను తీసి కింద పెట్టేసి ఇంకో కుండ పెట్టుకుందాం. రెండు చెంచాలు నూనె వేసుకుందాం. నూనె వేడెక్కిన తర్వాత అర చెంచా ఆవాలు, అర చెంచా జీలకర్ర వేసేసుకుందాం.
వెంటనే కాస్త కరివేపాకు, కరివేపాకు చిటపటలాడాక కోసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. ఈ ఉల్లిపాయలు రెండు నిమిషాలు వేగాక పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాక సొరకాయ ముక్కలు వేసేసానండి. ఇదిగో ఇలా ఒక్కసారి కలుపుకొని టూ హండ్రెడ్ ఎంఎల్ నీళ్లు పోసుకుందాం. ఈ సొరకాయ ముక్కలు కొంచెం మెత్తబడే వరకు ఉడకనిచ్చుకుందామండి. సొరకాయ ముక్కలు అరవై శాతం ఉడికాక నానబెట్టుకున్న చింతపండు పులుసు పోసేసుకుందాం. వెంటనే పావు చెంచా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఒక చెంచా కారం, అర చెంచా జీలకర్ర పొడి, చెంచా గరం మసాలా, చెంచా ధనియాల పొడి. ఇంతేనండి. ఇదంతా కలిపి ఒక్కసారి మూత పెట్టుకుని ఒక ఐదు ఆరు నిమిషాలు బాగా ఉడకనిద్దాం. ఐదు నిమిషాలు అయిందండి, ఇది ఉడికింది. ఇప్పుడు ఇదంతా తీసుకుని ముందే ఉడికించి పెట్టుకున్న mutton దాల్లో వేసేసుకుందాం. కాస్త కొత్తిమీర వేసుకుని ఇది ఒక్కసారి అలా కలుపుకొని దింపేసుకుందాం. అంతేనండి, ఎంతో రుచికరమైన hyderabadi mutton dalcha రెడీ. అబ్బా, హైదరాబాద్ వంటలకు తిరుగులేదండి. ఆ రుచి ఎంత బాగుందంటే, అందుకే అంటారు ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చి హైదరాబాద్ వస్తే నాన్ వెజ్ ఐటమ్స్ ఇష్టపడి తింటారు. ఎందుకో తెలుసా? ఎందుకే అంత రుచి ఉందన్నమాట. చాలా బాగుంది. అబ్బా బాబా బాబా, బిర్యానీలో కానీ బగారా రైస్లో కానీ ఈ mutton dalcha సూపర్ టేస్ట్ ఉంటుంది. నిజంగా అండి, అంత బాగుంది. సొరకాయ ముక్కలు mutton ముక్క కలుపుకొని తింటుంటే చాలా రుచిగా ఉంది. ఇది నాన్ వెజ్ అనే కానీ తింటే మాత్రం హెవీగా ఉండదు. ఎందుకంటే సొరకాయ ఎంత ఆరోగ్యమో మీ అందరికీ తెలుసు. శనగపప్పు కందిపప్పులో ఉడికింది కాబట్టి ఇది ఇంకా టేస్ట్ ఉంటుంది అన్నమాట. అంత బాగుంది రుచి. mutton ముక్క చూసారా ఎంత మెత్తగా ఉడికిపోయిందో, పట్టుకుంటే స్పాంజి లెక్క ముక్కలు ముక్కలు ఊడొచ్చేస్తుంది.
ఇది అసలైన mutton dalcha రుచి అంటే. hyderabadi మటన్ దాల్చానా మజాకానా, అంత టేస్ట్ ఉంటుంది. దీన్ని ఇలా తీసుకుని జంపుగా కలుపుకొని తింటంటే ముద్ద ముద్దకి రుచేనండి, అంత టేస్ట్ ఉందన్నమాట. ఒక్కసారి నోట్లోకి వచ్చేసిందండి మొత్తం. సొరకాయ ముక్కలు, చింతపండు పులుసులో పప్పులు ఉడికింది కదండి, నల్లి సూపర్ టేస్ట్ ఉందన్నమాట. ఇలా కలుపుకోవాలి dalcha రైస్, ఇలా కలుపుకుని బగారా రైస్ కదండి, సూపర్ టేస్ట్ ఉంది. సుష్టుగా తిన్నానండి. చూసారా ఎలా చేశానో, ఎలా తిన్నానో. ఇలాంటి hyderabadi mutton dalcha ఇంత రుచిగా చేసుకోవాలంటే మీరు కూడా నేను చెప్పిన మెజర్మెంట్తో కనుక చేసుకుంటే ఒక మంచి వంటకం మీరు చేసుకుని తిన్నంత తృప్తి మీకు ఉంటుంది. ఓకే, మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.